హలో, నేను మీ cs rao. మౌనం అనేది చాలా మంచిదే, స్థితప్రజ్ఞత అనేది ఇంకా అంతకన్నా నెక్స్ట్ లెవెల్. ఈ రెండు కలిపితే chandrababu నాయుడు గారు ఆయనకున్నటువంటి ఓపిక, ఆయనకున్నటువంటి సహనం మరొక లీడర్కు లేదేమో అనిపిస్తుంది. దానికి కారణం ఏంటంటే పార్టీలో అంతర్గతమైనటువంటి ఇష్యూస్ అనేకం వచ్చినప్పటికీ కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడంలో ఆచితూచి వ్యవహరిస్తూ ఉంటారు. మనం ఉదాహరణగా తీసుకుంటే ప్రస్తుతం కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యే, మాజీ మంత్రి, ఆయన జర్నలిస్టుల మీద నోరు బారేసుకున్నారు. జర్నలిస్టుల మీద నోరు బారేసుకోవడంతో పాటు తన గురించి కానీ తన తమ్ముడి గురించి కానీ ఏదైనా న్యూస్ రాస్తే పట్టాల మీద పడుకోబెడతానని చెప్పేసి అన్నాడు. రైలు పట్టాల మీద పడుకోబెడతాను అని చెప్పేసి అన్నారు. సహజంగా తెలుగుదేశం పార్టీ జర్నలిస్టుల గురించి పెద్దగా వ్యాఖ్యానించదు, మీడియా గురించి కూడా పెద్ద సీరియస్గా అబ్జర్వ్ చేయదు, ప్రజాస్వామ్యయుతంగానే ఉంటుంది అనేటువంటి అభిప్రాయం ఉంది. ఒకవేళ ఏదైనా అభ్యంతరకరమైన న్యూస్ వస్తే దానికి లీగల్గా ఫైట్ చేయటము, రిజైండర్ పంపించటము చేస్తూ ఉంటుంది ఆ పార్టీ. అంతేగాని కేసులు పెట్టేసి ఎవరొకరి చేత కంప్లైంట్ చేయించేసి దాన్ని ఎఫ్ఐఆర్ చేసి ఆ రాసినటువంటి జర్నలిస్ట్ని, ప్రచురించినటువంటి సంస్థని ఇబ్బంది పెట్టేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ కాదు. చాలా విషయాల్లో కొన్ని కొన్ని ఆ పార్టీ కూడా చేయాల్సి వచ్చింది ఈ మధ్యకాలంలో. వాస్తవంగా మీడియా ఫ్రెండ్లీ పొలిటికల్ పార్టీ ఏదైనా ఉందంటే tdp అని చెప్పి సహజంగా చెప్తూ ఉంటారు. అలాంటి పార్టీలోని నుంచి ఇప్పుడు ఎమ్మెల్యేలు విలేకరులనే టార్గెట్ చేస్తున్నారు. మనం అలాగే కృష్ణా ఉమ్మడి గుల్ల ఉమ్మడి కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి మరొక ఎమ్మెల్యే, ఆయనైతే ఏకంగా జర్నలిస్టులను బూతులే తిట్టడం మొదలుపెట్టారు. అలాగే తెలుగుదేశం పార్టీ సింపదైజర్గా ఉండేటువంటి కొన్ని మీడియా సంస్థలు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తుంది కదా, ఆ మీడియా సంస్థలనే టార్గెట్ చేసి ఆ ఆ ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉన్నారు. ఆ మీడియా సంస్థలో పనిచేసేటువంటి జర్నలిస్టుల గురించే ఆయన భూత పురాణాన్ని వినిపించినటువంటి సందర్భం ఉంది. తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణని పరిధి దాటి వాళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో మనం తెలుగుదేశం పార్టీ పరిధికి, తెలుగుదేశం పార్టీ అమలు చేస్తున్నటువంటి క్రమశిక్షణకి భిన్నంగా వ్యవహరించినటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారని తీసుకుంటే కనుక మనం త్రిపుర మనం తీసుకుంటే కనుక తిరువూరు ఎమ్మెల్యే kolikapudi Srinivas గారి పేరు మొదట వస్తుంది. వాస్తవంగా ఆయన ఇంటలెక్చువల్ సెక్టార్లో ఉంటారు. ఆయన ఒక ఇంటలెక్చువల్ అనేటువంటి ఒక పేరు ఆయనకు ఉండేది ఎప్పుడు ఎన్నికలకు ముందు. దానికి కారణం ఏంటంటే అమరావతి రైతులు పడుతున్నటువంటి బాధలను చూడలేకపోయినటువంటి వాళ్ళల్లో ఆయన కూడా ఒకళ్ళు. మహాపాదయాత్ర అమరావతి రైతులు చేసినప్పుడు ముందుండి నడిచినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే kolikapudi Srinivas గారు. ఆయన ఏదో ఒక ఇన్స్టిట్యూషన్ నడిపేవాళ్ళని, ఐఏఎస్ సర్కిల్కి సంబంధించి లేదా ఐఏఎస్ సర్కిల్లో ఏదో ఒక సబ్జెక్టు బోధించే వాళ్ళని చెప్పేవాళ్ళు. అదే స్థాయిలో ఆయన ప్రవర్తన ఉంటుంది, ఆయన వ్యక్తిత్వం ఉంటుంది, ఆయన సరళి ఉంటుందని చెప్పి తెలుగుదేశం పార్టీ అధిష్టానం భావించింది. దేవదత్తు లాంటి సుదీర్ఘంగా పార్టీలో పనిచేసినటువంటి వాళ్ళని కాదని తిరువూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా చివరి నిమిషంలో కొలికపూడి శ్రీనివాస్ గారికి అవకాశం ఇచ్చింది తెలుగుదేశం పార్టీ అధిష్టానం. సీన్ కట్ చేస్తే మొత్తం గాలిలో ఆయన కూడా గెలిచారు. తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ గారు కూడా గెలిచిన వెంటనే ప్రొక్లైన్ తీసుకెళ్ళి ఆక్రమణలు కూల్చేసేటువంటి కార్యక్రమాన్ని చేశారు. అంటే చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకున్నారు. ఆ తర్వాత ఏం జరిగింది? అక్కడ ఉండేటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది సర్పంచుల్ని టార్గెట్ చేశారు. దాంతో ఆ సర్పంచ్కి సంబంధించినటువంటి సతీమణి ఆత్మహత్యత్నం చేశారు. ఆయన మీద చర్యలు తీసుకోవాలని చెప్పి తెలుగుదేశం పార్టీ అధిష్టానం చెప్తే తెలుగుదేశం పార్టీ అధిష్టానం చూసి చూడనట్టు వ్యవహరించింది. దాంతో తిరువూరుకు సంబంధించినటువంటి మహిళలే తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి వచ్చి ధర్నా చేయాల్సిన పరిస్థితి, ఆందోళన దిగాల్సిన పరిస్థితి ఏర్పడింది. దాంతో కొంత మందలింపు జరిగింది. కానీ ఆయన తీరులో మార్పు రాలేదు. మళ్ళా ఇటీవల కాలంలో చట్టాన్ని ధిక్కరిస్తూ ఆయన రోడ్డును పడ్డారు. ఇప్పుడు తాజాగా అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ మీద తిరుగుబాటు బావుట ఎగరవేసి పోలీస్ స్టేషన్కి వచ్చి ధర్నా చేస్తాను, ఇరవై నాలుగు గంటల లోపల అతను కనుక మార్చకపోతే అని చెప్పి ధర్నా దిగారు. ఇదంతా కూడా తెలుగుదేశం పార్టీ భావజాలానికి కానీ తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణకి కానీ భిన్నంగా జరుగుతున్నటువంటి వ్యవహారం. మరి ఆయన మీద ఎందుకు చర్య తీసుకోరంటే ఇటీవల కాలంలో క్రమశిక్షణ సంఘం ముందు ఆయన హాజరయ్యారు. హాజరయ్యి ఆయన వివరణ ఆయన ఇచ్చారు. కానీ క్రమశిక్షణ సంఘం ఆయన వివరణ తీసుకొని దాన్ని తెలుగుదేశం పార్టీ అధిష్టానం ముందు పెట్టింది. కానీ ఆయన మీద ఎలాంటి చర్య తీసుకోలేదు, కనీసం షోకాజ్ నోటీసులు కూడా జారీ చేయలేదు. ఇక ఆయన బాటలో ఇప్పుడు M L A, Telugu Desam party M L A Guntakal ఎన్నికల చివరి రోజుల్లో గుమ్మనూరు జయరాం ఆయన తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి. ఆయన ఇటీవల కాలంలో చేసినట్టు కొన్ని అవకతవకల కారణంగా న్యూస్ రాశారు జర్నలిస్టులు. ఒకవేళ న్యూస్ రాస్తే అది కనుక ఒకవేళ తప్పు అయితే ఆయన ఏం చేయాలి? రిజైన్ చేయాలి, లేదా లీగల్గా నోటీసు పంపించాలి. అదేమీ లేకుండా విలేకరులను భయపెడుతూ మిమ్మల్ని రైలు పట్టాల కింద పడుకోబెడతానని చెప్పేసి వార్నింగ్ ఇస్తూ జర్నలిస్టులు భయపెట్టేటువంటి పరిస్థితికి వచ్చారు. దీంతో ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు శ్రీనివాస్ కొండపల్లి ఆయనతోటి ఫోన్లో మాట్లాడి వారించారు అని చెప్పి తెలుస్తుంది. ఇదే కాదు, ఈ మధ్యకాలంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఒక మంత్రి తెలుగుదేశం పార్టీకి తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయాన్ని డ్యామేజ్ చేసేలాగా ప్రవర్తించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి జోగి రమేష్ని పక్కన కూర్చోబెట్టుకున్నారు. అది ఒక పెద్ద రాద్ధాంతం అయింది. ఆ తర్వాత ప్రస్తుతం ఉన్నటువంటి మంత్రి పార్థసారథి గారు సారీ చెప్పడం జరిగింది తెలుగుదేశం పార్టీ క్యాడర్కి. ఇవన్నీ కూడా జరిగాయి. ఇక కడప జిల్లాకు సంబంధించినటువంటి ఒక మంత్రి వ్యవహరించినటువంటి తీరు తొలి రోజుల్లోనే వివాదాస్పదమైంది. అలాగే ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి ఒక మంత్రి కూడా తెలుగుదేశం పార్టీ భావజాలం, తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణకు భిన్నంగా వ్యవహరించింది. ఇలా చెప్పుకుంటూ పోతే దాదాపు ఒక ఐదారుగురు తెలుగుదేశం పార్టీ భావజాలాన్ని కానీ దాని పార్టీ క్రమశిక్షణ కానీ భిన్నంగా వ్యవహరిస్తున్నారు. మిగతా వాళ్ళు ఎలా ఉన్నా సరే గుమ్మనూరు జయరాం అలాగే కొలికపూడి శ్రీనివాసరావు యొక్క వ్యవహారం కొంత భిన్నంగా ఉంది. అధిష్టానం వారించినా కానీ విననటువంటి పరిస్థితిలో కనిపిస్తూ ఉంది. మరోవైపు జేసీ సోదరులో జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, ఆయనది ఒక ఇష్యూ నడుస్తుంది. ఇలా పార్టీలో అనేక ప్రాంతాల్లో డిస్టర్బెన్స్ అంతర్గతంగా కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా chandrababu నాయుడు గారు సున్నితంగా మందలిస్తూ వాళ్ళని సర్దుకొని పోతూ ఉన్నారు. మరి ఆయనకి తెలియదా ఇవన్నీ అంటే తెలుసు, మారతారని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నారు. మారినటువంటి పక్షంలో ఖచ్చితంగా chandrababu నాయుడు గారు తీసుకున్నటువంటి చర్యలు చాలా సీరియస్గా ఉంటాయని చెప్పి పార్టీలో అంతర్గతంగా జరుగుతుంది చర్చ. మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మూలాలు ఉన్నటువంటి వాళ్ళని అసలు తెలుగుదేశం పార్టీలోకి తీసుకోవడానికి లేదని చెప్పి తెలుగుదేశం పార్టీ క్యాడరు అలాగే ద్వితీయ శ్రేణి కోరుకుంటుంది. కారణం ఏంటంటే వాళ్ళు పెరిగినటువంటి వాతావరణం వేరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే జగన్మోహన్ రెడ్డి గారి స్టైల్లో ఎదిగొచ్చినటువంటి క్యాడర్. ఆ క్యాడర్ యొక్క వ్యవహారం ఏ విధంగా ఉంటుందో అందరికీ తెలుసు. అలాంటి క్యాడర్ని పుట్టుకొని ఎదిగొచ్చినటువంటి లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తెలుగుదేశం పార్టీలోకి తీసుకోవడానికి లేదు అని చెప్పి ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు అభ్యర్థిస్తున్నారు అధిష్టానాన్ని. కానీ అక్కడక్కడ తెలుగుదేశం పార్టీలోకి రావడానికి ప్రయత్నం చేస్తున్నారు చాలామంది లీడర్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి. ఒకవేళ వస్తే పార్టీలో ఉండేటువంటి పరిస్థితి ఏంటి అనేది కూడా ఆలోచించాలని చెప్పి ఉన్నటువంటి వాళ్ళు అభిప్రాయపడుతూ ఉన్నారు. పార్టీలో అనేక మంది ఉన్నారు, నూట అరవై నాలుగు మంది కూటమి అభ్యర్థులు గెలి గెలిచారు. ఇంకా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అవసరమా అనేటువంటి ప్రశ్న వస్తుంది. ఒకవేళ అవసరం అనుకుంటే పార్టీలో ఉండేటువంటి నాయకత్వాన్ని బలోపేతం చేయొచ్చు, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ వాళ్ళలో గుడ్ will ఉండేటువంటి వాళ్ళు ఉన్నారా ఎవరైనా అంటే లేరు అనేది తెలుగుదేశం పార్టీ క్యాడరు, తెలుగుదేశం పార్టీ లీడర్లు చెప్తున్నటువంటి మాట. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు గుమ్మనూరి జయరాం కానీ, లేదా పార్థసారథి గారు కానీ, లేదా ఇప్పుడు kolikapudi Srinivasa Rao కానీ, వీళ్ళందరి యొక్క వ్యవహారం ఏంటి? అసలు వీళ్ళు పార్టీలో ఉంటూ పార్టీని ఎందుకు నష్టపరిచేలా వ్యవహరిస్తున్నారు? దీని వెనుక ఏమైనా ఉందా అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. Thank you very much.